భోజన సౌకర్యం అన్నది ఈ యొక్క ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున సవితమ్మక్క గారి కానివ్వండి, అరుదుగా కొంతమందికే పోతాయి. ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేది చెయ్యాలని చెప్పేసి వారి యొక్క ఉద్దేశంలో ఉంటే ఆటోమేటిక్గా ఎన్నో కార్యక్రమాలు చేసేటటువంటి మనుషులు కొంతమంది చాలా తక్కువే ఉంటారు. భోజన సౌకర్యం అన్నది ఈ యొక్క ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున సవితమ్మక్క గారి కానివ్వండి, అరుదుగా కొంతమందికే పోతాయి. ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేది చెయ్యాలని చెప్పేసి వారి యొక్క ఉద్దేశంలో ఉంటే ఆటోమేటిక్గా ఎన్నో కార్యక్రమాలు చేసేటటువంటి మనుషులు కొంతమంది చాలా తక్కువే ఉంటారు. అలాంటి కోవకు చెందినటువంటి వ్యక్తే మన సవితమ్మక్క గారి కానివ్వండి, అలాగే వారి యొక్క ట్రస్ట్ సభ్యులు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి వారికి దేవుని ఆశీస్సులు ఎప్పుడు చల్లగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో మరికొన్ని చేయాలని చెప్పేసి అలాంటి శక్తి సామర్థ్యాలు దేవుడు వారందరికీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన penukondaలో savithamma గారు గురించి అందరికీ తెలుసు. ఆమె గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం తీసుకొని ఇక్కడ వైద్యులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతుంటే అప్పుడు గర్భిణీ మనుషులు మేమే చాలా మంది సలహా ఇచ్చాం, మాకు ఎంతో నువ్వు సేవ చేస్తున్నాం, మా సోమందేపల్లి ప్రభుత్వ వైద్యంలో ఎంతోమంది మహిళలు గర్భిణీ ప్రతి నెల వస్తారు, వాళ్ళ ఆహారం కొంచెం ఇబ్బంది, ఏదో ఒక్కో నెల ఒక్కొక్క వారం ఇట్లా పెట్టేవాళ్ళు. అప్పుడు కాబట్టి మూకుమ్మడిగా నువ్వే పెడితే చాలా బాగుంటుందంటే అప్పుడు వైద్యుల సలహా మేరకు అందరి అభిప్రాయాల మేరకు ఆ రోజు ప్రారంభించి నాలుగు సంవత్సరాలు పూర్తి అయింది, ఇప్పటికి భయపడింది. ఆ రోజు నిరంతరంగా ఆమె ఈ యొక్క అన్నదాన మీ అందరికీ కూడా అన్నాన్ని ఒక అన్న దానం కాదు ప్రసాదం అనాలి, అన్న ప్రసాదాన్ని మీ అందరికీ ఇచ్చి, ఎందుకంటే ఈరోజు మీరు సమాజానికి ఒక మంచి భావి భావతులు అందిస్తున్నారు.